అబ్బూ,
ఏంటమ్మా?
మనం నరకాగ్ని నుండి కాపాడబడాలంటే ఏం చేయాలి?
ఎందుకు కదమ్మా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలతో ఒకసారి ఇలాగే అన్నారు, ప్రతి ఒక్కరితోనూ, మీలో ప్రతి ఒక్కరితోనూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సంభాషిస్తాడు. ఆ రోజు మీకు మరియు అల్లాహకు మధ్య మూడో వ్యక్తి ఉండడు. ప్రతి ఒక్కరితోనూ అల్లాహ్ ప్రశ్నిస్తాడు. ఆ రోజు అతను కుడివైపు చూసినా ఎడమవైపు చూసినా అతను చేసి పంపించుకున్నది, ముందుగా చేసి పంపించుకున్న కర్మలే అతనికి ఇరుపక్కలా నిలబడి ఉంటాయి. ఇక ఎదురుగా నరకం ఉంటుంది అని తెలియజేశారు. అయితే ఆ కర్మలు మంచివా చెడ్డవా అనేవి మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటాయి. మంచిగా చేసుకుంటే మంచి కర్మలు ఉంటాయి, చెడ్డ పనులు చేసుకుంటే చెడ్డ కర్మలు ఉంటాయి. దానికి తగ్గ ప్రతిఫలం అతనికి ఆ రోజు లభిస్తుంది. కాబట్టి ప్రవక్త వారు అన్నారు, మీ దగ్గర స్తోమత తక్కువగా ఉన్నా ఎంతైతే అంత కనీసం కనీసం ఒక ఖర్జూరపు మొక్కైనా సరే దానం చేసి మీరు పుణ్యాన్ని సంపాదించుకోండి, నరకాగ్ని నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని ప్రవక్త వారు తెలియజేశారు. కాబట్టి మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, మానవుడు ఏదైతే ముందుగా చేసి పంపించుకుంటాడో ఆ కర్మలు అతని ముందు ప్రళయ దినం రోజు ఉంటాయి. అది మంచి పనులు చేసుకుంటే మంచి పుణ్యాలుగా ఉంటాయి, పాపాలు చేసుకుంటే దాని తగ్గ కర్మలు అతనికి ఉంటాయి. అతనికి స్వర్గమా నరకమా అనేది అతను చేసుకున్నటువంటి పనులను బట్టి ఆ రోజు నిర్ణయం జరుగుతుంది. అయితే చాలామంది అనుకుంటుంటారు, ఖాళీ చేతులతో వస్తామండి, ఖాళీ చేతులతో వెళ్ళిపోతాము, ఏం పట్టుకెళ్తాము అని. కాదండి, ఈ మాట రాంగ్. ఖాళీ చేతులతో వస్తాం, కానీ పుణ్యాలా లేక పాపాలా, ఈ రెండిట్లో ఏదోటి మోసుకెళ్తాము. పుణ్యాలు చేసుకుంటే పుణ్యాలు తీసుకెళ్తాం, పాపం చేసుకుంటే పాపాలు మోసుకెళ్తాము. ఆ రోజు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది తాను ముందుగా ఏం పంపాడో, ఏం పంపుకున్నాడో అతని కోసమని. ఇదమ్మా మనము నరకం నుండి మనల్ని మనం కాపాడుకోవటానికి చేసేటటువంటి పుణ్యకార్యాలు. అసలు ఏమీ లేకపోయినా కనీసం ఖర్జూరపు మొక్కైనా సరే దానం చేసి మనం ఆ నరకాగ్ని నుండి కాపాడుకోవాలి మనల్ని మనం.
అల్హమ్దులిల్లా. అయితే నేను కూడా ఎంతో కొంత దానం చేస్తూనే ఉంటాను అబ్బు, ఇన్షా అల్లాహ్.